కష్టాలు ముగిసే ముందు విశ్వం మీకిచ్చే 7 సంకేతాలు. మనిషి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు చీకటిలా సమస్యలు, కష్టాలు, బాధలు మనసుని నలిపేస్తూ ఉంటాయి. కానీ ప్రతి చీకటి శాశ్వతం కాదు. అలాగే ప్రతి కష్టానికి కూడా ఒక కొత్త వెలుగు తప్పకుండా వచ్చి తీరుతుంది. మీ జీవితంలో కష్టం తొలగి సంతోషాలు, మీరు ఆశిస్తున్న ఫలితాలు, మీ జీవితం మారుతుంది అని చెప్పడానికి విశ్వం మీకు కొన్ని సంకేతాలను అందిస్తుంది. ఆ సంకేతాలు, సూచనలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇటువంటి సంకేతాలు మీకు కనిపిస్తుంటే కనుక అవి వార్నింగ్ అని అస్సలు అనుకోవద్దు. అవి ఒక కొత్త ఆహ్వానం, మీ జీవితానికి ఆనందాలను అందించే సంకేతాలు. మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త దశలోకి ఆరంభమవుతుంది. అందుకని ఇప్పుడు ఈ వీడియోని మీరు చూడగలుగుతున్నారు. ఇది కూడా విశ్వం మీకు అందించే సంకేతాలలో ఒకటి. మరి విశ్వమిచ్చే ఆ సంకేతాలు, సూచనలు ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు వినండి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పబోయే ఆఖరి సంకేతం చాలా మందిలో మనసుని కదిలించే ఆశను, మీలో ధైర్యాన్ని నింపుతుంది. ఇప్పటివరకు నిరాశతో ఉన్న మీ జీవితంలో ఒక వెలుగుని, ప్రశాంతతను నింపుతుంది. మీ కష్టాలు ముగుస్తున్నాయి అని చెప్పడానికి ఎలాంటి సంకేతాలను మీకు అందిస్తుందో తెలుసుకుందాం. ఒక లోతైన శ్వాసన తీసుకుని వదలండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని మీకోసం చెప్పబోయే ఆ రహస్యాలను గుర్తించండి. ఇక విశ్వం మీకు అందించే సంకేతాలలో మొదటి సంకేతం మీకోసం కొత్త అవకాశాలు తలుపులు పట్టడం. అది ఎలా అంటే, అనుకోని కాల్స్, ఒక కొత్త వ్యక్తి, ఒక చిన్న పుస్తకం, ఇలా ఏదో ఒక రూపంలో మీరు వెతుకుతున్న విషయాలకు సంబంధించి అవకాశాలు, సమాధానాలు దొరుకుతూ ఉంటాయి. మీకు కొంచెం కూడా ఊహించని అవకాశాలు మీకు ఎదురుపడుతూ ఉంటాయి. అంటే విశ్వం మీకిస్తున్న సంకేతాన్ని గుర్తించాలి. మీరు కొంచెం కూడా ఊహించని అవకాశాలు మీకు ఎదురవుతూ ఉంటాయి. అలా ఎదురవుతున్నాయి అంటే ఇది విశ్వం మీకిస్తున్న సంకేతం. ఇక రెండవది, ఒంటరిగా ఉండాలని కోరిక. ఇప్పటివరకు గుంపులో జీవించిన మీరు ఇప్పుడు సైలెన్స్ని వెతుక్కుంటారు. బయట సౌండ్స్ కన్నా లోపల మీ ఇన్నర్ వాయిస్ ఎక్కువగా మిమ్మల్ని ఆకర్షిస్తుంది. దీన్ని చాలామంది ఒంటరితనంగా ఉండటానికి డిప్రెషన్గా భావిస్తూ ఉంటారు. కానీ ఇది మీకు విశ్వం చెప్పే గాఢమైన మాట. మీ ఆత్మశక్తి నుండి వినడం కోసం మీలో ఒంటరిగా ఉండాలి అనే ఆలోచన కలుగుతుంది. ఇలా మీలో కూడా జరుగుతుంది అంటే ఇది విశ్వం మీ కష్టాలను తీర్చబోయే ముందు మీకిచ్చే సంకేతం. అలానే మీ కష్టాలకు మార్గాలను కూడా ఒంటరితనం నుండి గ్రహించగలుగుతారు. ఇక మూడవది, సంకల్ప బలంగా పనిచేయటం. మీరు ఒక ఆలోచన పెట్టగానే వెంటనే దాని ఫలితాన్ని పొందుతారు. వెంటనే మీకు అనుకూలంగా ఫలితాన్ని రావడం చూస్తారు. రెస్పాన్స్ వెంటనే వస్తుంది. ఒక చిన్న నిర్ణయం పెద్ద కోఇన్సిడెంట్ ఏర్పడుతుంది. కానీ దీన్ని మీరు యాదృచ్ఛికం అనుకుంటారు. కానీ ఇది మీ సంకల్పశక్తి. ఇది విశ్వం మీకు స్పష్టంగా చెబుతున్న సంకేతం. నీ మాట, నీ ఆలోచన, నీ సంకల్పం ఇవే నీ భవిష్యత్తుగా మారుతున్నాయని విశ్వం మీకు తెలియపరిచే సంకేతం. ఇక నాలుగవది, పాత సంబంధాలు, అలవాట్లు దూరమవ్వడం. ఇది కూడా విశ్వం మీకిస్తున్న సంకేతమే. ఇప్పటివరకు మీరు ముఖ్యమైన వ్యక్తులుగా అనుకుంటున్నవారు మీకు దూరమవుతారు. మీరు విడిచి ఉండలేని అలవాట్లను మీరుగా విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. ఇవి డిస్ట్రక్షన్ కాదు, ఇది కొత్త కన్స్ట్రక్షన్. విశ్వం కొత్త మార్గాలను అందివ్వడం కోసం పాత మార్గాలను మోసేస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు కూడా ఇలాంటి సంకేతం ఎదురైతే బాధపడుతూ ఉండకండి. ఇవి విశ్వం మీ జీవితం మార్పు కోసమే ఇటువంటి పరిస్థితులను ఏర్పరుస్తుంది. అందుకని ఇది కూడా విశ్వమిచ్చే సంకేతాలలో ఒకటి. ఇక ఐదవది, మీలో చిన్న చిన్న విషయాల్లో కూడా మార్పు రావడం. నిన్నటి వరకు మీకు ఎంతో కోపం, చిరాకు తెప్పించే మాటలు ఇప్పుడు మీకు గాలి మాటల్లాగా అనిపిస్తాయి. అలాంటి సమస్యలు మిమ్మల్ని కదిలించలేవు. ఇది విశ్వం మిమ్మల్ని శాంతి స్థితిలోకి నడిపిస్తున్న సంకేతం. దీని గురించి పతంజలి యోగం ఒక మాట చెప్తుంది, చిత్తవృత్తి నిరోధాహ అని. అంటే మనసు వశమవుతున్నప్పుడు కొత్త దశ మొదలవుతుందని. చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న మాటలు మిమ్మల్ని తాకకుండా ఉండి మీ మనసు ప్రశాంతంగా మారుతుంది అంటే ఇది విశ్వం మీ జీవితం మారబోతుందని చెప్పే సంకేతాలలో ఒకటి. ఇక ఆరవది, లోపల నుండి అనిర్వచనీయమైన శాంతి కలగడం. మీ సమస్యలు ఏమీ తీరకపోయినా సరే మీలో ఒక కారణం లేని ఆనందం ఏర్పడుతుంది. ఇది అవేకనింగ్, కొత్త జీవన దశలోకి అడుగుపెడుతున్నారు అని విశ్వం మీకు చెబుతున్న సంకేతం. ఏడవది, కొత్త ఆలోచనలు, కొత్త దిశలు. ఇప్పటివరకు మీరు ఒక దిశలో జీవించారు. కాని అకస్మాత్తుగా మీ అంతరాత్మ చెబుతుంది ఇంకా గొప్పది మీరు చెయ్యాల్సి ఉంది అని, ఇంకా మీరు వెళ్లాల్సింది వేరే మార్గమని మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇది కేవలం మనసులో కలిగే సాధారణమైన ఆలోచన అయితే కాదు, ఇది విశ్వం నుండి వస్తున్న సంకేతం. ఫ్రీక్వెన్సీ మారినప్పుడు మీలో కొత్త ఆలోచనలు కలుగుతాయి. అందుకే మీరు కలలు కన్నవి, మీరు ఊహించినవి మేనిఫెస్టో అవ్వబోతున్న పిలుపులు ఇవి. ఈ సంకేతాలు మీకు ఎదురవుతున్న కష్టాలు మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని ధైర్యవంతులుగా మార్చడానికి. ఇటువంటి సంకేతాలు మీ జీవితంలో కనబడినప్పుడు ఇవి ఒక డివైన్లా ఆహ్వానించండి. నీలోని ఆత్మశక్తిని నమ్మితే విశ్వం మీకు అద్భుతమైన దారులను తెరుస్తుంది. కనుక ఈ రోజు నుండి ఒక సంకల్పాన్ని పెట్టుకోండి. నేను భయపడను, నేను వెనుకడుగు వేయను, నా కొత్త జీవన దశను విశ్వంతో కలిసి స్వాగతిస్తాను అని విశ్వానికి ఇప్పుడే మీ మాటగా చెప్పండి. విశ్వం అందించే అవకాశాలను, దారులను అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటే కనుక నేను సిద్ధమే అని కామెంట్స్లో తెలియజేయండి. మీ స్వరం విశ్వాన్ని తాకుతుంది. మీ మేనిఫెస్టేషన్ అంటే కోరికను ఒక బుక్లో కానీ లేదా ఏదైనా ఒక చిన్న పేపర్లో కానీ నోట్ చేసి పెట్టుకోండి. అది ఇంగ్లీష్లోనైనా సరే తెలుగులో అయినా రావచ్చు. కానీ ఏం రాసినా ఏం చెప్పినా ప్రజెంట్లోనే ఉండాలి. అంటే ఎగ్జాంపుల్, మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే అది తీరిపోవాలి అని కాదు, తీరిపోతుంది అని రాసుకోవాలి. ఇలా మీ కోరిక నెరవేరిన తర్వాత విశ్వానికి గ్రాటిట్యూడ్స్ తెలియజేయండి. ఒక వ్యక్తి సహాయం చేస్తే ఆ వ్యక్తికి మీరు ఎలా కృతజ్ఞతలు తెలుపుకుంటారో అదే గ్రాటిట్యూడ్. మనం ఎక్కువగా thank you చెప్తాం కదా, అలా గ్రాటిట్యూడ్ అనేది ఒక విశ్వానికి కాదు, మీరు తిన్న ఆహారానికి చెప్పుకోవచ్చు. మీకు సహాయపడే దేనికైనా మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోవచ్చు, అంటే thank you చెప్పుకోవచ్చు. ఏ కోరికలోనైనా మీ ఫీలింగ్ని రాసుకోవడం చాలా అవసరం. ఉండాలి అనేది మీరు చెప్పాలి. నిజంగా జరుగుతున్నట్లు నమ్మడం కూడా చాలా అవసరం. చెప్పుకున్న తర్వాత లేదా రాసుకున్న తర్వాత మీ కోరికల్ని తీర్చినందుకు యూనివర్స్కి thank you చెప్పుకోవడం కూడా చాలా అవసరం. రాసుకోవడమే కాదు, అలాగే మీ యాక్షన్ చాలా ఇంపార్టెంట్. నీ కోరిక కోసం మీకు వీలైనంత కష్టపడండి. మీకు గనక నెగటివ్ థాట్స్ వస్తే ప్రతిరోజూ మెడిటేషన్ చేయండి, లేదా మీకు ఇష్టమైన దేవుని పేరైనా మంత్రమైనా చెప్పండి. అది మీకు పాజిటివిటీని తెప్పిస్తుంది. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.